జై భీమ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నా సబ్స్క్రైబర్లు అందరూ. అయితే ఈ వీడియో చూడండి. వర్షం పడ్డది. వర్షం పడినాక చాలా బయటకు వచ్చినాక చాలా కూలింగ్గా, చాలా చల్లగా, ఎండ లేదు అసలని. ఇండియాలో తుప్పరు పడితే మట్టి వాసన ఏ విధంగా ఉంటే అంత కమ్మదనం అయితే వచ్చింది బయటకు వచ్చిన రూమ్ నుంచి. అయితే రూమ్ పక్కనే మాట అయితే డే పర్సన్ అంటారు కూరగాయల షాపు. అయితే నేను ఏమైనా కూరగాయలు తీసుకుని వంట మంచి ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కదా, డ్యూటీ అయితే లేదు. ఇది వచ్చినాక నేను కొన్ని అయితే సామాన్లు అయితే తీసుకున్నాను. ఈరోజు ఆఫర్లు పెడతారు ఇక్కడ, శుక్రవారం కదా. అయితే మామిడికాయ చూడండి ఎంత రేట్ ఉందో. ఒక్క కేడీ ఆరు వందల యాభై పిలుసు అంటే దగ్గర దగ్గరగా ఇండియా మనీ నాలుగు వందలు. అయితే నేను తీసుకోలేదు. అయితే ఇక్కడ బెల్లం చూడండి, పాత బెల్లం అంటారు కదా, ప్యాకింగ్ చేసి అమ్ముతారు, కేరళ నుంచి వస్తుంది అది. అది కూడా కేరళ వాడిది అది. బూరు బెల్లం అన్నీ దొరుకుతాయి మేడం, ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి. కానీ వండుకొని ఓపిక ఉండాలి తప్ప, కానీ వండుకొని ఓపిక అయితే ఉండదు. ఎందుకంటే డ్యూటీ పన్నెండు గంటల డ్యూటీ మాది. అది ఏ టైం వచ్చి వచ్చి వండుకోవాలి కానీ టైం కుదరదు. ప్రతిదీ ఉంటుంది. అటుకులు చూడండి, అటుకులు కూడా అమ్ముతారు. అన్నీ రెడీమేడ్గా ఉంటాయి అన్నీ. తినలేని ఇండియాలో ఏదైతే దొరుకుతాయో ప్రతిదీ కూడా ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. మనం తీసుకోవడానికి డబ్బులు ఉంటే తీసుకు ప్రతిదీ తీసుకోవచ్చు. ఉల్లిపాయలు అయితే తక్కువ పెట్టారు, రెండు వందలు పిలిచి పెట్టారు. మామూలుగా అయితే మూడు వందలు నాలుగు వందలు ఉంటుంది. అయితే తక్కువ పెట్టారు ఉల్లిపాయలు. కూరగాయలు అయితే తక్కువ ఉన్నాయి. ఇక్కడైతే చిన్న మార్కెట్ మాట ఇది. లోకల్లో మన ఇక్కడ షాపులు ఎలా ఉంటాయి ఆ విధంగా మాట. అయితే బాగున్నాయి. రేట్లు చూడండి, కమలాకాయలు, నారింజ దానిమ్మకాయలు, అన్నీ అన్ని ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. మూడు వందల తొం తొంభై ఐదు ఇట్టాడు. బాగున్నాయి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ రాజ్ కుమార్.